Making a reel.
Social మీడియాలో సమంత ఏ పోస్ట్ పెట్టినా అది కొన్ని మినిట్స్లోనే వైరల్గా మారుతూ ఉంటుంది. అయితే సమంత ఇప్పుడు ఎలా ఉన్నావు అంటూ అభిమానులు అడుగుతున్న ప్రశ్నలపై సోషల్ మీడియా వేదికగా అభిమానుల ప్రశ్నల వర్షానికి సమాధానం అందిస్తూ వస్తుంది. అయితే తన బలం, బలహీనత ఏంటి అంటూ, ఇక ఇన్ని రోజుల పాటు వస్తున్న నెగిటివిటీని ఎలా ఎదుర్కొంటున్నావు అంటూ ఇలా ఎన్నో ప్రశ్నలు అయితే అభిమానులు అడగగా వాటన్నిటికీ సమంత ఎంతో ఓపిక పడుతూ సమాధానం అందిస్తూ ఉంది. అలానే ఈ మధ్యకాలంలో తన పైన వస్తున్న సోషల్ మీడియాలో కొన్ని ట్రోలింగ్స్ తనకి ఎంత ఆనందాన్ని కలిగిస్తుందని, ఇటువంటి వార్తలు నిజమైతే బాగుండు అని అనిపిస్తుంది అంటూ చెప్పుకుంటూ వచ్చింది. అలానే తనకి ఎంతో సపోర్ట్ని అందించిన ఒక వ్యక్తికి సంబంధించిన ఫోటోను కూడా తను సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చింది. అయితే తను తన బాధలో, కష్టాల్లో ఎక్కువగా తనకి తోడుగా ఉన్నాడు అంటూ చెప్పుకుంటూ రావడం జరిగింది. ఇక సమంత ఎప్పుడు కూడా ఏదో ఒక టాపిక్తో హాట్ టాపిక్గా నిలుస్తూ ఉంటుంది సోషల్ మీడియాలో. ఇప్పుడు అభిమానులు అడుగుతున్న ప్రతి ప్రశ్నకి కూడా నవ్వుతూ సమాధానం చెప్పడంతో తన లైఫ్లో తను చాలా ఆనందంగా ఉందని, ఇక త్వరలోనే తను గుడ్ న్యూస్ను కూడా అందించబోతున్నట్లు చెప్పుకుంటూ వచ్చిన మాటలు అందరినీ ఆశ్చర్యాన్ని గురిచేశాయి. ఏది ఏమైనా సమంత మళ్ళీ రీబ్యాక్ ఇవ్వబోతున్నట్లు ఇండస్ట్రీ లోపలికి ఆ విషయాన్ని కూడా షేర్ చేసుకుంది.